laddu velam paata దేవుడి పాట ఐదు వందల పదహారు. కేదార్ బాలగణేష్ దేవుడి పాట ఐదు వందల పదహారు ఒకటవసారి. వెయ్యి నూట పదహారు కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata వెయ్యి నూట పదహారు దుర్గా దుర్గా ప్రసాద్. పదిహేను వందలు అరే నువ్వు గజానన్. కేదార్ బాలగణేష్ దేవుని laddu velam paata పదిహేను వందలు గజానన్. కేదార్ దేవుని laddu velam paata రెండు వేలు రాజేష్ కుమార్. కేదార్ ganapati laddu velam paata రెండు వేలు రాజేష్ ఒకటవసారి. కేదార్ ganapati laddu velam paata రెండు వేల ఐదు వందలు బాలాగారు.
Two five.
దేవుడి వేలం పాట రెండు వేల ఐదు వందలు బాలాగారు ఒకటవసారి. కేదార్ two triple nine Kedar Ganapati laddu velam paata రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్. కేదార్ గణపతి దేవుడి laddu velam paata మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్ ఒకటవసారి. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది బాలా. ఐదు వేల ఐదు వందల యాభై ఐదు అనుదీప్. కేదార్ దేవుని laddu velam paata ఆరు వేలు గజానన్. కేదార్ మహాగణపతి laddu velam paata ఆరు వేలు గజానన్ ఒకటవసారి. ఆరు వేల నూట పదహారు అనుదీప్. ఆరు వేల ఐదు వందలు బాలా. కేదార్ laddu velam paata ఆరు వేల ఐదు వందలు బాలా. ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్. కేదార్ బాల గణేష్ laddu velam paata ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్ ఒకటవసారి. Seven triple nine Rajesh Kumar. Seven triple nine ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్ ఒకటవసారి. ఎనిమిది వేల నూట పదహారు అనుదీప్. ఎనిమిది వేల ఐదు వందల గజానన్. ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్. తొమ్మిది వేల నూట పదహారు అనుదీప్. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది గజానన్. కేదార్ బాల గణేష్ laddu velam paata పదివేల నూట పదహారు అనుదీప్. నూట పదకొండు రాజేష్ కుమార్. పదకొండు ఐదు బాల. పదకొండు వేల ఐదు వందలు బాల ఒకటవసారి. తొంభై తొమ్మిది అనుదీప్.
పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్ ఒకటవసారి. పన్నెండు వేల ఆరు వందలు బాల. కేదార్ బాల గణేష్ లడ్డు పన్నెండు వేల ఆరు వందలు బాల. పదమూడు గజానన్, పదమూడు వేలు గజానన్. కేదార్ బాల గణేష్ కేదార్ బాల గణేష్ laddu velam paata పదమూడు వేలు గజానన్ ఒకటవసారి. పదమూడు వేల నూట పదహారు రాజేష్ కుమార్. పదమూడు వేల ఐదు వందలు బాల. పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్. పద్నాలుగు వేల ఒక రూపాయి రాజేష్ కుమార్. పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది గజానన్. పదిహేను వేల నూట పదహారు అనుదీప్. పదిహేను వేల నూట పదహారు అనుదీప్ ఒకటవసారి. పదిహేను వేల మూడు వందలు బాల. ఎయిటీన్ థౌసండ్ గజానన్. కేదార్ బాల గణేష్ laddu velam paata పద్దెనిమిది వేలు గజానన్ ఒకటవసారి. పద్దెనిమిది వేల తొమ్మిది త్రిపుల్ నైన్ రాజేష్ కుమార్. పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్ ఒకటవసారి. పంతొమ్మిది వేల నూట పదకొండు గజానన్. కేదార్ బాలగణేష్ దేవుని laddu velam paata పంతొమ్మిది వేల నూట పదకొండు రూపాయలు గజానన్ ఒకటవసారి. ఇరవై వేల నూట పదహారు అనుదీప్. కేదార్ బాలగణేష్ దేవుని laddu velam paata ఇరవై వేల నూట పదహారు అనుదీప్. ఇరవై ఐదు వేలు ఇరవై వేల ఐదు వందలు గజానన్. ఇరవై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్. ఇరవై ఒక వెయ్యి నూట పదహారు అనుదీప్. ట్వంటీ టూ ఇరవై రెండు వేలు గజానన్. ఇరవై రెండు వేల రెండు వందల రెండు రూపాయలు రాజేష్ కుమార్.
ఇరవై రెండు రూపాయలు. ఇరవై రెండు రూపాయలు ఏదో
ఇరవై రెండు వేల రెండు వందల రెండు రూపాయలు.
అది రూపాయలు వస్తుంది.
ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు Rajesh Kumar. Twenty two thousand five hundred Gajanan. Twenty two thousand seven hundred ఇరవై రెండు వేల ఏడు వందలు దేవుని పాట బాలాగారు.
పైకి వేయొద్దు, కిందకి.
ఇరవై రెండు వేల ఏడు వందలు బాలాగారు ఒకటవసారి. ఇరవై మూడు వేల నూట పదహారులు అనుదీప్. ఇరవై మూడు వేల నూట పదహారులు అనుదీప్ ఒకటవసారి. Twenty three five hundred Gajanan. ఇరవై మూడు వేల ఐదు వందలు. ఇరవై నాలుగు వేలు బాల.
ఇరవై నాలుగు వేలు దేవుడి పాట బాలాగారు ట్వంటీ ఫోర్ థౌసండ్ ఒకటవసారి ఇరవై నాలుగు వేలు బాలాగారు కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata ఇరవై నాలుగు వేలు రెండవసారి.
సాయి దెబ్బలు తింటాం.
Two four triple one Gajanan ఇరవై నాలుగు వేల నూట పదకొండు నూట ఒకటి ఒకటి
నూట పదకొండు.
నూట పదకొండు నూట పదహారు నూట నూట యాభై గజ
ఇరవై మూడు వేల నూట యాభై.
ఇరవై నాలుగు వేల నూట యాభై ఎనభై ఐదు
అన్నయ్య ఒక రూపాయి పెంచితే చెప్పండి. ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేల ఐదు వందలు గజానన్. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనుదీప్. ఇరవై ఐదు వేల రెండు వందలు బాల దేవుడి పాట ఇరవై ఐదు వేల రెండు వందలు బాల. ఇరవై ఐదు వేల రెండు వందల పదహారులు అనుదీప్. Twenty five five hundred Gajanan ఇరవై ఐదు వేల ఐదు వందలు గజానన్ దేవుడి పాట. ఇరవై ఐదు వేల ఐదు వందలు గజానన్ దేవుడి పాట ఒకటవసారి ఇరవై ఐదు వేల ఐదు వందలు. ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది దేవుడి పాట ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుదీప్ ఒకటవసారి.
విహాన్
Twenty six one hundred Bala.
ఈసారి వద్దని చెప్పాను, కుదురుగా కూర్చో.
ఇరవై ఆరు వేల ఒక వంద బాలాగారు దేవుడి పాట ఒకటవసారి. ట్వంటీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ Gajanan ఇరవై ఆరు వేల ఐదు వందలు దేవుడి పాట ఒకటవసారి గజానన్. పదహారు ఇరవై ఆరు వేల ఐదు వందల పదహారు అనుదీప్. ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది దేవుడి పాట రాజేష్ కుమార్.
వావ్ రాజేష్, క్లాస్ కొట్టండి అమ్మా పాపం.
కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రాజేష్ కుమార్ ఒకటవసారి. ముప్పై వేల ఒక వంద గజానన్.
ఇప్పుడు కొట్టండి థర్టీ కాస్ట్.
కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata ముప్పై వేల ఒక వంద రూపాయలు గజానన్ ఒకటవసారి.
నోట్లో పెట్టుకో రబ్బర్. నో సామి.
కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata పాడుతున్న వారు గజానన్ ముప్పై వేల ఒక వంద రెండవసారి. పాట పోతుంది పూల దీపాలు అయితే మరి నూట పదహారు ముప్పై వేల నూట పదహారు అనుదీప్. నూట పదహారు ముప్పై వేల నూట పదహారు అనుదీప్. కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata ముప్పై వేల నూట పదహారు అనుదీప్ ఒకటవసారి. అంటే పదహారు రూపాయలు పెంచారు.
కేదార్ బాలగణేష్ దేవుడి laddu velam paata పాడుతున్న వారు అనుదీప్ ముప్పై వేల నూట పదహారులు రెండవసారి పాట అవుతుంది. ముప్పై వేల ఆరు వందలు బాల. ముప్పై ఒక ముప్పై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్. తాలియా తాలియా ముప్పై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కేదార్ బాలగణేష్ laddu velam paata పాడుతున్న వారు రాజేష్ ఒకటవసారి. కేదార్ బాలగణేష్ laddu velam paata పాడుతున్నవారు రాజేష్ ముప్పై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండవసారి.
అయిపోయింది క్లాస్.
థర్టీ వన్ ఫైవ్ ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు బాల. థర్టీ వన్ ఫైవ్ హండ్రెడ్ బాల. అక్షరాల ముప్పై ఒక్క వేల ఐదు వందలు పాడుతున్నవారు బాల. కేదార్ ganapati laddu velam paata ముప్పై ఒక్క వేల ఐదు వందలు బాల ఒకటోసారి.
క్లాస్ కొట్టండి.
Thirty one triple nine Rajesh Kumar ముప్పై ఒక వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పాడుతున్నవారు రాజేష్ కుమార్ ఒకటవసారి. కేదార్ బాలగణేష్ laddu velam paata ముప్పై ఒక వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పాడుతున్నవారు రాజేష్ కుమార్ రెండవసారి. పాట పోతుంది చూసుకోండి, పోనీ తీర్మానం. ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల యాభై కేదార్ మహాగణపతి laddu velam paata ముప్పై రెండు యాభై బాల పాడుతున్నవారు బాల ఒకటవసారి.
ముప్పై వేల ముప్పై రెండు.
ముప్పై రెండు యాభై ఐదు వందల యాభై ఐదు రూపాయలు రాజేష్ కుమార్. కేదార్ మహాగణపతి laddu velam paata పాడుతున్నవారు రాజేష్ ముప్పై రెండు వేల ఐదు వందల యాభై ఐదు రెండవసారి. ముప్పై రెండు వేల ఆరు వందల బాల.
బాలాగారు బాలాగారు హాయ్ చెప్పండి కొంచెం.
ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్. కేదార్ మహాగణపతి laddu velam paata ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పాడుతున్నవారు రాజేష్ కుమార్ ఒకటవసారి. ముప్పై మూడు వేల ఒక వంద ముప్పై మూడు వేల ఒక వంద గజానన్. కేదార్ ganapati laddu velam paata పాడుతున్నవారు గజానన్ ముప్పై మూడు వేల ఒక వంద ఒకటవసారి.
సాయి కుదురుగా కూర్చుంటేనే.
ముప్పై మూడు వేల ఒక వంద పాడుతున్నవారు గజానన్ కేదార్ మహాగణపతి.
రెండు వందల యాభై ఐదు రాజేష్ కుమార్. ముప్పై మూడు వేల రెండు వందల యాభై ఐదు కేదార్ మహాగణపతి laddu velam paata పాడుతున్న వారు రాజేష్ కుమార్. ముప్పై మూడు వేల రెండు వందల యాభై ఐదు.
గుడ్డమ్మ ఒకటి డాడీని దండం, గుడ్డమ్మ ఒకటి తను దండం మా డాడీని.
ముప్పై మూడు మూడు ముప్పై మూడు వేల మూడు వందలు బాల. ముప్పై మూడు వేల మూడు వందలు బాల. ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మూడు వేల మూడు వందల ముప్పై మూడు అనుదీప్. ముప్పై మూడు ఐదు రగన. ముప్పై మూడు ఐదు ముప్పై మూడు త్రిపుల్ నైన్ రాజేష్ రాజేష్ కుమార్. ముప్పై మూడు త్రిపుల్ నైన్ ముప్పై మూడు త్రిపుల్ నైన్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అక్షరాల పాడుతున్నవారు రాజేష్ కుమార్. కేదార్ మహాగణపతి laddu velam paata ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒక్కోసారి. ముప్పై నాలుగు వేల రెండు వందల బాల. ముప్పై నాలుగు వేల రెండు వందల బాల. ముప్పై నాలుగు వేల రెండు వందలు బాల. కేదార్ మహాగణపతి laddu velam paata పాడుతున్న వారు బాలా గారు. ముప్పై మూడు వేల నాలుగు వందలు. ముప్పై నాలుగు రెండు ముప్పై నాలుగు వేల రెండు వందలు. ముప్పై నాలుగు వందలు ముప్పై నాలుగు వేల రెండు వందలు బాల. ముప్పై నాలుగు వేల రెండు వందలు బాల రెండవసారి. ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల ఐదు వందల యాభై రాజేష్ కుమార్. ముప్పై నాలుగు వేల ఐదు వందల యాభై రాజేష్ కుమార్. కేదార్ మహాగణపతి laddu velam paata ముప్పై నాలుగు వేల ఐదు వందల యాభై రాజేష్ కుమార్ ఒకటవసారి. వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు రాజేష్ కుమార్ రెండవసారి. పాట పోతుంది. ముప్పై నాలుగు వేల ఆరు వందలు బాల. ముప్పై నాలుగు వేల ఆరు వందలు బాల. ముప్పై నాలుగు వేల ఆరు వందలు బాల. కేదార్ మహాగణపతి లడ్డు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రాజేష్ కుమార్.
పిల్లలకి మా అమ్మ
ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రాజేష్ కుమార్.
యోగేష్ అనే పాట.
మహాగణపతి laddu velam paata పాడుతున్న వారు రాజేష్ రెండవసారి.
అయ్యో బాలాన్నయ్య ఒకరు
ముప్పై ఐదు వేల ఒక వంద బాల. ముప్పై ఐదు వేల ఒక వంద బాల.
కరెంట్ పోయిందా?
గణపతికి మహాగణపతికి ఏకదంతునికి కేదార్ బాల దేవుడి laddu velam paata పాడుతున్న వారు బాలా గారు ముప్పై ఐదు వేల ఒక వంద.
ఒక వంద.
కేదార్ బాల గణేష్ దేవుడి laddu velam paata ముప్పై ఐదు వేల ఒక వంద పాడుతున్న వారు బాలా గారు ఒకటోసారి.
Not mine. Thousand
పాడుతున్న వారు రాజేష్ కుమార్ ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండవసారి.
రెండోసారి అంట, మనం ఒకసారి వెళ్ళే.
పోతుంది పాట పోనీ తీర్మార్ కేదార్ బాల గణేష్ దేవుడి laddu velam paata నాలుగవ వార్షికోత్సవ వేలం పాట ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మూడోసారి.
బాలగారు, బాలగారు, బాలగారు నా అమ్మాయి తనమంట.
పట్టుకో రమ్య, ముగ్గురం కాదు. రమ్య.
అంటే అది పట్టుకోవాలా?
ఆ, పెట్టు, పట్టుకో, పెట్టు. ఎందుకంటే
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. పెట్టుకోను. రాజేష్ మామ నెక్స్ట్ ఇయర్ జెండగా కూర్చుని.
మామ అందరికి అర్థం చేస్తాడని కోరుకుంటూ.
మొక్కలు తప్పు.
ఈయనకు ఈయన అక్షింతలు వేసి దండం పెట్టమని అంటున్నాడు.
వేసారా?